హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఈరోజు అల్లంతో మురబ్బా అండి, అల్లం మురబ్బా అనమాట. నేను ముందుగా ఇంక నన్ను ఇవి పీల్ తీసేసుకొని అల్లం ముక్కలు ఎలా కట్ చేసుకున్నానో, కొంచెం పెద్దవైనా పర్వాలేదు, ఇది మిక్సీలో వేసుకోవాలన్నమాట. ఇలాగ పీల్ తీసేసుకొని కొంచెం డ్రై అయ్యేలాగా ఆరకపోయినా పర్వాలేదండి, నేనైతే కొంచెం ఆరబెట్టుకున్నాను అనమాట. ఇలా చేసుకోవాలండి ముక్కల్ని. ఒక కప్పు అల్లం ముక్కలు తీసుకుంటే రెండు కప్పులు బెల్లం తీసుకున్నానండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు కాకపోతే ఏంటంటే కొంచెం గొంతు మంటగా ఉంటుందండి, అల్లం ఘాటు కదా, దానికోసమే నేనైతే ఒక కప్పు అల్లం తీసుకొని రెండు కప్పులు బెల్లం తీసుకున్నాను. చాలా మంచిదండి ఆరోగ్యానికి ఇదైతే. జలుబు, దగ్గు, పైత్యం, కొంచెం కడుపులో తిప్పడం ఇవన్నీ బాగా తగ్గుతాయండి. ఇది ఇంట్లో ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు, నిలవైతే ఉంటుందండి నెల రోజుల వరకు ఏం పాడు కాదు. నేనైతే ట్రై చేశాను, నేను ట్రై చేసి మేము వాడాము, వాడిన తర్వాతే నేను ఇది మళ్ళీ మీకు తయారు చేసి చూపిస్తున్నాను. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటారు కదండి, డైజెషన్ తొందరగా తిన్నది అరగదు కదా, వాళ్ళకైతే బాగా పనిచేస్తుంది. అన్నం తిన్న వెంటనే ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి మేమైతే అలాగే తింటున్నామండి. పిల్లలు లాంటి వాళ్ళు కాట అయితే పిల్లలకైతే ఇంకా చాలా బాగుంటుంది. చిన్న చిన్న చాక్లెట్లా పెట్టచ్చు. ఇప్పుడు నేను ఇది ప్రిపేర్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ముందుగా మిక్సీ జార్లో అల్లం ముక్కలన్నీ వేసేసుకోవాలండి. అల్లం ముక్కలన్నీ వేసేసుకొని ఏం వేయవసరం లేదండి, మామూలుగా ఇది గ్రైండర్ అయిపోతుంది. కొంతమంది అయితే అల్లం బెల్లం రెండునండి కచ్చాపచ్చాగా కొంచెం గ్రైండర్ అయిన తర్వాత అల్లం ముక్కలు దాంట్లో బెల్లం వేసేసుకుంటే రెండు కలుపుతారండి. నేనైతే ఏంటనుకుంటున్నానంటే కొంచెం బెల్లం కరిగిన తర్వాత ఈ అల్లం పేస్ట్ని వేస్తున్నానండి, అలా అయితే కొంచెం బాగుంటుంది అనమాట. అందుకోసమని నేనైతే అలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందామండి, దీన్ని మిక్సీ వేసేసుకుందాము. ఇంకోనండి వాటర్ కానీ ఏం అసలు యూజ్ చేయలేదు నేను, వాటర్ వేయకుండా అనేసే ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. మిక్సీ వేసుకున్నాను, నలిగింది. ఒకవేళ మీకు నలగకపోయినట్టయితే ఏం లేదండి, నేనైతే మొత్తం బెల్లమే తీసుకున్నాను. కొంతమంది అయితే కొంచెం బెల్లం, కొంచెం అల్లంలో కొంచెం సగం బెల్లం సగం పంచదార రెండు తీసుకుంటారండి. నేనైతే బెల్లమే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం కచ్చపచ్చగా నలిగింది కదండి, ఈ బెల్లంలో కొంచెం బెల్లం వేసుకుంటే ఈ అల్లం తడికి కొంచెం బాగా మెత్తగా పేస్ట్ లాగా అవుతుందండి, తినేటప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. ఇప్పుడు కొంచెం బెల్లం వేస్తాను. కొంచెం కొంచెమే ఎక్కువ వేద్దు, పాకం తీసుకుందాము కళాయిలో. ఇంకోనండి అల్లంలో కొంచెం బెల్లం వేసాను కదా, ఇప్పుడు మిక్సీ వేసుకుందాం దీన్ని మెత్తగా పేస్ట్ లాగా. ఇంకోనండి చూడండి మెత్తగా పేస్ట్ లా చేసుకున్నాను. ఇంకో ఎక్కడ అసలు ఇది లేకున్నా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. కలుపుకొని ఉండలు చేసుకునేటప్పుడు బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందామండి. ప్యాన్ పెట్టాను పొయ్యి మీద. ఇంకోనండి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం తీసుకున్న బెల్లం వేసేసుకుందాము. వేసుకొని కొంచెం వాటర్ వేసుకుందామండి, బెల్లం కరగడానికి కొంచెమే. ఇంకోనండి చూడండి, ఇక కొంచెమే కొంచెం వేసాను, చాలా తక్కువ. ఇప్పుడు గరిటతో కలుపుకుందామండి మొత్తం బెల్లం అంతా కరిగే వరకు.
ఇంకానండి వాటర్ వేసాను కదా, ఇంకా కరుగుతుంది బెల్లం అంతాను. ముక్కలు అన్నీ కరిగిపోవాలి. మీరు వేరే బెల్లం ఏమైనా తీసుకుంటే కొంచెం వడకట్టుకోవచ్చండి. నేనైతే మొన్న పొలంలో బెల్లం తెచ్చాను కదా, ఏం నలకలాట ఏం లేవండి, బాగుంది బెల్లం. అందుకోసమని నేను వడకట్టట్లేదు, మీరైతే వడకట్టుకోండి. ఇలా కొంచెం హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని బెల్లం అంతా బాగా కరిగిపోవాలండి. కరిగిపోయే వరకు కలిపి తర్వాత అప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకొని కొంచెం కలపాలి. మూతున్నది అయితే పర్వాలేదండి, లేదంటే కొంచెం దగ్గర పడేటప్పుడు కొంచెం తూలుతుంది అనమాట పైకి. కొంచెం చూసుకుంటూ కలుపుకొని చేసుకోవాలి. దీనికి కొంచెం ఉండపాకమే రావాలండి, కొంచెం గట్టి పాకమే రావాలి. ఇంకానండి మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది. కొంచెం అలాగా కలుపుకుంటూ ఉంటే మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు అలా కొంచెంసేపు ఉడకనివ్వాలన్నమాట పాకాన్ని. ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకున్నాము. చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది రోజుకి మేమైతే మూడు తింటామండి. అన్నం తినేటప్పుడు మూడు పూటలు మూడు అయితే మేము వేసుకుంటున్నాము. చిన్న చిన్న బా ఉండలా నేనైతే చేశానండి, చిన్న చాక్లెట్లు దీనిలాగా. కొంతమంది అయితే ముక్కల్లా కట్ చేస్తారు. ఈసారి అయితే మీకు నేను ముక్కలాగే కట్ చేసి చూపిస్తాను. చాలా మంచిదండి. మన ఇంట్లో పెద్దవారు ఉంటే వాళ్ళకి, పిల్లలకి, కఫానికి అయితే చాలా మంచిది. కొంతమంది పిల్లలు ఏంటంటే తినలేరండి. మా పిల్లలు అయితే కొంచెం తిన్నారు, కానీ వీళ్ళు కూడా ఇష్టపడలేదండి. మన పెద్దవాళ్ళకైతే, షుగర్ ఉన్న వాళ్ళకైతే బెల్లంతోనే మంచిదండి పంచదార కన్నాను. కాకపోతే ఒక కప్పు షుగరు ఒక కప్పు బెల్లం వేసి చేస్తున్నారు. అలా కన్నా ప్యూర్ బెల్లం దొరికితే బెల్లం తెచ్చుకొని చేసుకోవడమే మంచిదండి. ఇంకా ఎలా ఉడుకుతుంది కదా, ఇంక ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేసుకుందాము. వేసేసుకొని అల్లం పేస్ట్ వేసిన తర్వాత చూసుకోవాలండి, కొంచెం గట్టిగా ఉండపాకంలా వచ్చేలా చూసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను అల్లం పేస్ట్ వేసేసుకుంటాను ఇందులోని. ఇంకోనండి ముందుగా మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, అది వేసేద్దాం. అల్లం పేస్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం బెల్లం ఈ అల్లం పేస్ట్ అంతా కలిసిపోయే వరకు కొంచెం హైలో కాకుండా సిమ్లో పెట్టుకుని కలుపుకుంటే అలా కలిసిపోతుందండి. కొంచెం అలాగా మొత్తం అంతా కలిసే వరకు కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకోనండి ఉడికేటప్పుడు అలాగ పైకి వస్తూ ఉంటుంది అనమాట. అందుకే మూత ఉన్నది దాంట్లో చేసుకోమనేసి అంటున్నాను. కొంచెం మూత పెట్టి అలా ఉడకనివ్వాలండి. ఉడికితే సరిపోతుంది, మనకు తెలుస్తుందండి. మధ్యలో మనం కొంచెం పళ్ళెంలో వాటర్ తీసుకొని పాకం చూసుకోవడానికి తీసుకుందాం. పళ్ళ పళ్ళెంలో కొంచెం వాటరు, కానీ పళ్ళానికి కొంచెం సన్ఫ్లవర్ ఆయిలేనండి. నేనైతే ఆయిలే పూసాను. ఆయిల్ పూసి కొంచెం పక్కన పెట్టుకోవాలి. పళ్ళానికి ఆయిల్ పట్టించుకొని కొంచెం పక్కన పెట్టుకుంటే పాకం వచ్చిన వెంటనే అందులో వేసుకుందాము. ఇంకేనండి ఆయిల్ వేసాను. కొంచెం ఇలాగా కంచం అంతా కొంచెం రాసుకుంటే పట్టకన్నా ఉంటుందండి, ఈజీగా వచ్చేస్తుంది. బటర్ పేపర్ అయితే నా దగ్గర లేదండి, నేను దీనికోసం ఇలా చేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఎవరి దగ్గరైనా పేపర్ ఉంటే, బటర్ పేపర్ ఉంటే దాని మీద వేసుకుంటే ఇంకా ఈజీగా వస్తుందండి. నేనైతే ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకున్నాను, మీరైతే బటర్ పేపర్ తీసుకోండి. ఇంకేనండి చూడండి మనం మూత పెట్టిన మూతకి ఎలా అయిందో. అందుకోసమని నేను మూత ఉన్నది కళాయి తీసుకోమన్నాను. ఇప్పుడు కొంచెం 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 మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకొని కొంచెం మూత పెట్టుకుంటూ ఉంటే కొంచెం దగ్గర అవుతుంది, మనకు తెలుస్తుందండి దగ్గర అయిపోయేటప్పుడు.
చూసారండి, ఇప్పుడు ఇంకా ఉడకడం స్టార్ట్ అయిందనమాట. ఈ స్టేజ్లోనే మనం కొంచెం బౌల్లో వాటర్ తీసుకొని చూసుకోవాలి. ఇప్పుడు వరకు కొంచెం ఇబ్బంది అండి. మొత్తం స్టవ్ అంతాను నేనైతే ఎలా అయితే చేస్తున్నానో అలానే మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఇక స్టవ్ అంతా బాగా చిందరవందరగా అయిపోయింది. కొంచెం అది అల్లం బెల్లం కొంచెం ఉడికేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందండి. కొంచెం చేతులాడి చూసుకొని జాగ్రత్త తయారు చేసుకుంటే చాలా మంచిది ఇది. ఇంకండి ఎలాగా, అందుకే మూతున్న కళాయి తీసుకోమనేసి అంటున్నాను నేనైతేను. నేనైతే అందుకనే చెప్పానండి. నేనైతే ఎలా అయితే తయారు చేస్తున్నాను మీకు అలానే చూపిస్తున్నాను. ఇంకండి ఇప్పుడు ఇలాగ అవుతుంది కదా, ప్యాన్ని వదిలేస్తుందండి. కళాయిని అలా వదులుతూ ఉంటుంది. కొంచెం పాక మీద అయినప్పుడు మనం కొంచెం బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా చూసుకుంటే మనకి నీటిలోనే ఉండ అవుతుంది అనమాట అండి పాకము. అప్పటి వరకు కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు మీడియంలో పెట్టుకున్నా పర్లేదండి. ఇప్పుడు వరకు అయితే మట్టుకి కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలి, చేతులు కొంచెం కాలుతాయి. ఇంక ఇప్పుడు కలిసిపోయింది కదా, కొంచెం బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఇంకా తోలదలేండి, ఉడికేటప్పుడు అలా ఉడుకుతుంది బెల్లంలో అల్లం. కానీ చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. కడుపులో పైత్యము అలాంటివి తిన్నది మెయిన్ అరుగుదలకు రావాలంటే ఒక్కసారి ట్రై చేయండి. ఇంకేనండి ఉడుకుతుంది కదా, ఇంకేనండి నేనైతే నీళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం వేసి చూసుకుందాము. ఇంకా చూడండి వాటర్లో కరిగిపోతుంది, ఇంకా రాలేదు. అలా కలుపుకోవాలి కొంచెం వచ్చేవరకు. ఇంకోనండి సపరేట్ అవుతుంది కళాయికి, ఇంకొచ్చేస్తుందండి. నేనైతే మీకు వీడియో అయితే చూపించలేదండి, నేనైతే చూస్తున్నాను వస్తున్నాను. కాకపోతే ఏంటంటే కొంచెం ఇది వచ్చే వరకు కొంచెం బాగా కలుపుకోవాలండి, ఒకసారిగా వచ్చేస్తుంది. దానికోసమే నీకు ఇప్పుడు మీకు చూపిస్తాను. అది హల్వాలాగా ఉందండి, కలర్ బెల్లం కలర్ కదా, పంచదార అసలు వేయలేదు కదా, బెల్లం అవడం వల్ల చాలా బాగుంది. ఇంకా నన్ను ఇలాగ ప్యాన్ వదిలేస్తుంది. ఇంకా అలా పాకం వచ్చిన కొలది మనకి కొంచెం, నేనైతే పోయినసారి ఉండలా చేశానండి, ఇప్పుడైతే కొంచెం ముక్కల్లా చేద్దామని చిన్న ముక్కల్లాగా. ఇంకోనండి గిన్నెలో వేసాను, ఇంకా కొంచెము రావాలి. ఇంకని ఉండలా అయింది, ఇలా రావాలన్నమాట. ఇంకా కొంచెం రావాలండి. ఇంకానండి నేను సిమ్లో పెట్టుకున్నాను. ఇంకో ముందు తీసుకుంది అయితే ఇప్పుడు మీకు చూపించాను కదా ఎలా ఉంది. మళ్ళీ ఇంకొకసారి తీసుకుంటాను. ఇంక ఇదైతే వేసేస్తున్నాను. ఇంకోనండి ఇప్పుడు మళ్ళీ చూసుకుందాం కొంచెం. ఇంకోనండి ఇప్పుడైతే కొంచెం ఉండొచ్చిందండి. ఇక మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే కొంచెం ఉండైంది. టంగ మనాలండి, గిన్నెకి కొడితే టంగ మనాలి. ఇంకోనండి నేనైతే ఇక తీసుకున్నది. ఇంకో ఇంకా టంగమంటది, చల్లారిపోయింది. ఇంక చాలండి, ఆపేసరికి సరిపోతుంది. అంటే ఇంక ఈ స్టేజ్లో తీసుకొని పళ్ళెంలో వేసేసుకుందాము. ఇంకా నేను ముందుగా పళ్ళెం తీసుకున్నాను కదా, పళ్ళెంలో వేసేసుకుందాం అంతాను. వేసేసుకొని పలచగా పరుచుకుందాము. దీంతో ఇలాగా మొత్తం కొంచెం పలచగా చేసుకుందామండి. వేడి మీద అలా కొంచెం పరిచేయాలి, లేదంటే ఇది అవుతుంది.
ఇప్పుడు పళ్ళెమంతా ఇలా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇగో చిన్న మెత్తగా ఉందన్నమాట. ఇప్పుడులోనే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే కొంచెం బాగా చల్లారిపోయాక ఇరిగిపోతాయి అనమాట. అందుకోసమని నేనైతే చిన్న చాకు తీసుకొని చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఎలా అంటే సరిపోద్దండి. అప్పుడు మొత్తం అంతా ఆరిపోయేటప్పుడు మినిమం ఒక గంట అయినా వదిలేయాలండి. వదిలేసి ఆ తర్వాత తీస్తే వచ్చేస్తాయి. చూపిస్తాను మీకు. కొంచెం ఇలాగ నేను కొంచెం మెత్తగా ఉండేటప్పుడే కొంచెం ఎలాగంటే సరిపోద్దండి. అదే ఘాటు మీద కొంచెం ఆరిపోయాక మనం అనుకుంటూ వచ్చేస్తాయి. ఇలా మొత్తం అంతా చిన్న చిన్న నేనైతే చిన్నవే కోస్తున్నానండి, ఎందుకంటే కొంచెం వేస్ట్ చేసేస్తారు. ఎక్కువ ఎక్కువ అనుకోండి తినరు కదా, అందుకోసమని. ఈ వేడి మీద అయితే ముందుసారి అయితే నేను తయారు చేసుకున్నప్పుడు ఇలా బౌల్స్లా చేశానండి. కానీ కొంచెం వేడి మీద చేయాలన్నమాట, ఇలా ఉండలాగా. నేనైతే ఇలానే చేశానండి. ఇంకా చూడండి అంటుకుపోతున్నాయి. వేడి మీద కొంచెం చేతులు ఇదయ్యి కాలుతాయి అనమాట. నేనైతే పోయినసారి ఇలానే తయారు చేశాను, కానీ ఈసారి ఇలా తయారు చేసి మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి.
ఇంకేనండి, ఇందాక ప్లేట్లో వేసాను కదా, అవన్నీ నేను ఇలాగా కట్ చేసుకొని కొంచెం ఇలాగా చ ఆరబెట్టాను అనమాట. కొంచెం ఆరితే కొంచెం సరిపోతుంది. ఇలా తీసానండి, ఆరిపోయాయి. ఇప్పుడైతేను ఇలా తీసుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. కొంచెం తినేటప్పుడు బాగుంటాయి అనేసి నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. కొంచెం అయితే ఇలా కట్ చేసుకున్నానండి, కొంచెం అయితే బాల్స్లా చేశాను అనమాట. ఇంకా నన్ను గలగలమంటున్నాయి కదా, ఇంకండి పిల్లలు తింటారనేసి ఇలాగ బౌల్స్లా చేశాను అనమాట కొంచెం. ఈరోజు వీడియో ఇదేనండి. ఎవరైనా ఈ వీడియో చూసి ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.